అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. ఇప్పుడు సురభి ఎవరో, ఎలా జన్మించిందో సురభి కథను విందాం. సురభి గోవులకు అధిష్టాన దేవత, గోవులకు తల్లి వంటిది. గోలోకంలో పుట్టింది. ఒక రోజున శ్రీకృష్ణుడు రాధాదేవితో కలిసి బృందావనానికి వెళ్ళాడు. ఆ సమయంలో పాలు త్రాగాలని శ్రీకృష్ణునికి కోరిక కలిగింది. వెంటనే రాధాదేవి తన ఎడమ చేతి నుండి దూడతో ఉన్న సురభిని సృష్టించింది. శ్రీకృష్ణుడు రత్నభాండాన్ని తీసుకుని సురభి పాలను పితుక్కుని త్రాగాడు. ఆ కుండలో మిగిలిపోయిన పాలు ఒలికి శతయోజన విస్తీర్ణంలో ప్రవహించి ఒక సరోవరంలాగా ఏర్పడింది. ఆ సరోవరం రాధాదేవి గోపికలు విహరించే ప్రదేశమైనది. సురభి శరీరంపై ఉన్న వెంట్రుకల నుండి అనేక లక్షల కోట్ల కామధేనువులు పుట్టాయి. వాటి పిల్లలు, పిల్లల వల్ల గోలోకము ఏర్పడింది. శ్రీకృష్ణ పరమాత్మ మొదట సురభిని పూజించాడు. ఆ తరువాత భూలోకములో దీపావళి దాటిన తరువాత తెల్లవారి సురభిని పూజించే ఏర్పాటు చేశారు. అంటే దీపావళి వెళ్ళిన మరునాడు పాడ్యం రోజున, కార్తీక శుద్ధ పాడ్యం రోజున సురభిని పూజించే ఏర్పాటు చేశారన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు అలాగే దేవతా కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.